Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే all friends, good evening friends. అలాగే ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై రెండో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఇరవై ఐదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా అంతా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్లో నూట ఇరవై నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇప్పుడు నాలుగున్నర టైము టైం నాలుగున్నరకి ఈ ఏలం పాట అయితే ఇలా పోతుంది. ఇంకా ఫైనల్ ధరలు అయితే మినహాయించలేదు ఫ్రెండ్స్. మినహాయించినాక గుర్రంకొండ వీడియోలో తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, thank you. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.